మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో Ram Gopal Varma గురించి తెలియని వారు లేరు. సంచలనాలకు మారుపేరుగా మారిన ఈయన ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూతో కాంట్రవర్సీలో నిలుస్తూ ఎప్పుడు వార్తల్లో ఉండడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాడు. ఇక అందులో భాగంగానే ఆయన చేసిన సినిమాలు కూడా పెద్దగా సక్సెస్ లు సాధించడం లేదు. ఒకప్పుడు ఆయన చేసిన సినిమాలు మంచి విజయాలు సాధించినప్పటికీ ఇప్పుడు మాత్రం ఆయన డిఫరెంట్ తరహా సినిమాలను చేస్తూ వస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఆయన చేసిన ఏ ఒక్క సినిమా కూడా ఆశించిన విజయాన్నైతే అందుకోవడం లేదు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం వర్మ Vyuham అనే సినిమా చేశాడు. ఈ సినిమా కూడా రిలీజ్ కి రెడీగా ఉంది. మరి ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుందనే దాని మీద ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు. ఇక ఇదిలా ఉంటే వర్మ నాగార్జునని ఒక విషయంలో మోసం చేశాడని చాలా మందికి తెలియదు. అది ఏంటి అంటే వర్మ వెంకటేష్ తో చేసిన క్షణక్షణం సినిమాని నాగార్జునతో చేయాల్సింది. శివ సినిమా టైంలోనే ఈ స్టోరీని వర్మ నాగార్జునకి చెబితే అప్పుడు నాకు కూడా ఓకే చెప్పాడట. ఆ తర్వాత Nagarjuna బిజీగా ఉన్న సమయంలో ఆయన కోసం వెయిట్ చేయడం ఇష్టం లేక వెంకటేష్ ని పెట్టి వర్మ ఈ సినిమాను చేశాడు. ఇంకా దాంతో Nagarjuna వర్మ మీద కొద్ది రోజుల పాటు సీరియస్ గా ఉన్నట్టుగా అప్పట్లో వార్తలైతే వచ్చాయి. ఇక మొత్తానికైతే వర్మ మళ్లీ నాగార్జునని కూల్ చేసి ఆయనతో మరికొన్ని సినిమాలను కూడా తెరకెక్కించాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఇప్పటికీ కూడా మంచి అనుబంధం ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.